ములుగులో లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేసిన అనంతరం మంత్రి సీతక్క GLR గార్డెన్లో అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు యూనిఫామ్లను పంపిణీ చేసి అనంతరం మాట్లాడుతూ పిల్లలకు వచ్చే పౌష్టికాహారంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
బతుకమ్మలో ముందుగా బేటీ బచావో బేటీ.
ఈ వారం 15 రోజులల్లా ఫోన్లు కూడా అందరివి కొంచెం టెండర్ కాడ డిలే ఉండే, మనకు ఇద్దరు ముగ్గురు కమిషనర్స్ ఈ మధ్యకాలంలో మారడంతో కొంచెం ఆ టెండర్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. టెండర్ అంతా మళ్ళీ పర్మనెంట్గా మనకు వచ్చింది కాబట్టి మిగతా పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఎంతసేపు మన డిమాండ్లే కాకుండా మన విధులను కూడా, మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి. పిల్లలకు కరెక్ట్గా ఫీడింగ్ అందుతుందా లేదా, పిల్లలు కరెక్ట్గా అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా లేదా, మనం ఇచ్చే ఫుడ్ నిజంగా లబ్ధిదారులకు పోతుందా, ఎవరికి పోతుంది. ఇవాళ కొన్ని చోట్ల మనం ఫుడ్ ఇస్తా ఉన్నాం, వాళ్ళు ఎప్పుడో 10 రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు. 10 రోజులకు ఆ గుడ్డు ఖరాబ్ అయిందనో, 20 రోజుల గుడ్డు ఖరాబ్ అయిందనో వీడియోలు పెడుతున్నారు. కావాలని కూడా నన్నైతే ఇంకా మీకు తెలుసు, రాష్ట్రంలో మరి ఎలక్షన్ల ముందు నుంచి నన్ను ఎట్లా టార్గెట్ చేసారు బీఆర్ఎస్ నాయకులు. లేదని మా మహిళలకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు యూనిఫామ్ ఉంటుంది, అది కూడా చేనేత కాడనే ఇచ్చినాము, నేసి ఇచ్చారు. అది కూడా కొంతమంది అంగన్వాడీ టీచర్ అమ్మలు వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 6 నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక 10 రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది. ఇంకా 67 లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల, చొప్పదండి, మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది. అవి వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు అవి అందించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ మా అంగన్వాడీ అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాము.